మొత్తం మీద ఒక వంద ఎకరం ఉండిద్దామనండి. అవన్నీ ఎకరం అర ఎకరం మొత్తం మీద
వంద ఎకరం కన్నా ఉండదు.
ఊరికి వంద ఉండదు.
మూడు ఊర్ల మీద
ఒక వంద ఎకరం ఉండిద్ది రవీంద్ర.
అంతే.
పత్తిపాడు మండలం అడుగుతుంది.
మాది పెదనందిపాడు మేడం. ఇది పెదనందిపాడు. అవును మేడం.
మీ మండలంలో వంద ఎకరాలు.
వంద ఎకరాల లోపు అటు ఇటుగా.
అదే నాలుగైదు ఏళ్లలో
వైట్ బర్లీ అండి, మల్లాయపాలెం వాళ్ళది.
వైట్ బర్లీ ఏమండి, ఇక్కడ వైట్ బర్లీ అని మేము వెళ్ళాం ఆల్రెడీ.
అంటే బ్లాక్ సాయిల్స్
వెళ్తే ఈ నేలలో రంగు రాలేదని పోయిన సంవత్సరం
లైట్ సాయిల్స్ లోనే ఇస్తామని
అందుకని వర్గానికి
అది ఒకటమ్మా, మీరు మీరు ఇవ్వద్దని ఇచ్చేసారంటమ్మా, లేకపోతే మాకు ఇచ్చేవాళ్ళు వైట్ బర్లీ.
మేము ఇవ్వద్దని కాదు, వర్ల- why- white barley bond ఇస్తే మాకు కాదు, బ్లాక్ బర్లీ వద్దని చెప్తున్నారు.
వద్దని చెప్పారు.
వైట్ బర్లీ వచ్చేదానికి మన ఏరియా వచ్చేదానికి కలర్ రాలా, అందుకని మనకి ఇవ్వాలా. మేము వెళ్ళొచ్చాం ఐటీసీ వాడి దగ్గర, జీపీ దగ్గర, ఇద్దరి దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులు తిరిగి వచ్చాం. అది కారణం.
తేలిక నేలల్లోనే అది రంగు వస్తుందని వాళ్ళు వైట్ బర్లీ అక్కడే ఇస్తారు. బ్లాక్
మనకి ఇవ్వలేదులేండి.
వాళ్ళకి క్వాలిటీ రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు పదివేలు రెండు వేలకి అడుగుతాడు క్వాలిటీ లేకపోతే.
కలెక్టర్ గారికి రిక్వెస్ట్ ఫామ్ ఏదో చేసి ఇప్పుడు వేసిన వరకు కొంచెం ఎగ్జామ్స్ ఇప్పించే మార్గం చేయండి. అంతకుమించి ప్రభుత్వం దగ్గరికి వచ్చి వాళ్ళు ప్రభుత్వం దగ్గరికి వచ్చి అయితే కొనమని అడగరు, అది పూర్తి బాధ్యత తీసుకుంటారు.
ఒక పని చేయండి, వీళ్ళు
అదేనండి, తేడా రైతులు చచ్చిపోవడానికి ఏమీ లేదు.
వాళ్ళ దగ్గర తీసుకొని ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు ఖర్చు
ఎంత ఏరియా ఎంత తీసుకొని వాళ్ళ రిప్రజెంటేషన్
తీసుకోండి. రైతుల దగ్గర పీకే మార్గం మాత్రం చేయండి. అదొకటి రిక్వెస్ట్ చేసి ప్రభుత్వం దగ్గర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయకుండా వాళ్ళు బయట అమ్ముకున్నాడు ప్రైవేట్
అసలు లోగడ బోర్డు బాధ్యులు ఉన్నారు సార్.
మీకు వచ్చి అమ్మమని మాత్రం వాళ్ళు ప్రభుత్వాన్ని
వాళ్ళు కూడా పీకాలని కాదులే, గవర్నమెంట్ కి విరుద్ధంగా చేశారని ఆలోచనతో వచ్చారు. ఎట్లా పీకుతారు?
మిమ్మల్ని ఒత్తిడి ఏమంటే మీరు కొనలేదని మేము అడగము.
రైతులు ఎంతెంత ఎకరేజ్ ఎకరేజ్ చేస్తారు, వాళ్ళు ఏం చెప్తారు,
వేస్తే వంద ఎకరం వేస్తారు, వేయకపోతే వంద ఎకరం చెనగ పెడతారు. ఎకరాల అర
మీరు నోట్ చేసుకుని ఇప్పుడు మేము కూడా మీరు కూడా బాండ్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర కూడా. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయము అని చెప్పి మీరు తీసుకోండి కావాలంటే. ప్రైవేట్ యాజమాన్యంగా అమ్ముకుంటారు.
కొట్టేసే ఉంది, లేకపోతే పొలంలో చింపుకుంటామండి.
అంతవరకు ప్రభుత్వంతో డిమాండ్ చేయవచ్చు.
మిమ్మల్ని బట్టి డిమాండ్
తాతల టైంలో కూడా.